కేతన మహాసభ నుంచి అంటే ప్రాంగణంలో ఇక్కడ ఉన్న- ఇక్కడ వచ్చినటువంటి జన సైనికులందరినీ కూడా రంజింపు చేసేందుకు ఫ్లూట్ వాయించి ఇక్కడ జ- ఇక్కడ జన సైనికులందరూ రంజింపు చేశారు. అయితే మన్విత ఇప్పుడు మనతో ఉన్నారు. ఆ, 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 అంటే ఈ కార్యక్రమానికి అంటే చేయడానికి గల కారణం ఏంటి, అసలు ఇక్కడ తను వచ్చినటువంటి అనుభూతి ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రంజిత చెప్పమ్మా, అంటే నువ్వు ఏం చదువుతున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు?
నా పేరు మన్విత అండి. నేను కాకినాడ నుంచి వచ్చాను. ఇప్పుడు నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు మొదటిసారి ఇంత పెద్ద ఇంతమంది జనాల ముందు ప్లే చేయడానికి కానీ నాకు ఛాన్స్ వచ్చింది. చాలా ఆనందపడుతున్నాను. ఇంతమందికి జన సైనికులందరూ కూడా చాలా బాగా విన్నారు, చాలా బాగా ఎంకరేజ్ చేశారు నన్ను.
అంటే అంటే నీకు ఏమనిపిస్తుంది అంటే ఈ మహాసభ చూసిన తర్వాత, అంటే నువ్వు ఈ ఎన్ని అంటే ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు, అంటే చదువుకుంటూ నేర్చుకుంటున్నావు కదా, చే- నేర్చుకుంటున్న సమయంలో ఇప్పుడు ఈ స్టేజ్ మీద నువ్వు ఈ- ఈ ఏదైతే ప్రదర్శన చేసావో దాని మీద నీకు ఏ అనుభూతి కలిగింది?
చాలా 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 బాగా జరిగింది అనిపించిందండి. అంటే ఆ జనాలు కానీ, ఆ ఇంకా వీర మహిళలు కానీ, నాకు ఇంకా మాటలు కూడా రావట్లేదు అంత ముందు ముందు వాయించేసరికి. చ- చదువుకుంటూనే ఇంక నేర్చుకుంటున్నాను. నేను తొమ్మిదేళ్ళ నుంచి నేర్చుకుంటున్నానండి ఫ్లూట్.
అంటే తొమ్మిదేళ్ళలో ఇదే నీకు ప్రధాన ఫస్ట్ జరిగినటువంటి ఇదా?
ఇంత పెద్దది ఇంత మంది ముందు జరగడం మొదటిసారి ఇదే అండి. మొదటిసారి ఇంతమంది ముందు చ-
ఇంతకుముందు భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి సమక్షంలో కూడా వేణుగాన ప్రదర్శన చేసి ఆయన ప్రశంసలు తీసుకుందండి. అప్పుడు కూడా ఇంత పెద్ద సభ అయితే ఇదే ఫస్ట్ టైం.